అమ్మో అమ్మో, ఎంత మోసం చేస్తారా?
ఏమైంది పెద్దమ్మ, ఎందుకు అలా మాట్లాడుతున్నారు?
చాలే ఇంక మీ నాటకాలు, మీ మాట్లాడిన ప్రతి తిన్నాను నేను, ఇంక నేను మోసపోను.
ఎందుకు పెద్దమ్మ అంత కోపడుతున్నారు? మేమేం మిమ్మల్ని మోసం చేయలేదు.
ఏంటి మోసం చేయలేదా? ఖాళీ బ్యాగ్ నా చేతికి ఇచ్చి దాంట్లో డబ్బులు ఉన్నాయని చెప్పి డబ్బులు తీసుకున్నారు, అది మోసం కాదా? నువ్వు ఇచ్చిన డబ్బులు ఏమైపోయినాయని మొత్తం వెతికి ఆయన దగ్గర ఉన్న డబ్బులు తీసి నా దగ్గర డబ్బులు ఇచ్చి అంత ఇచ్చి ఎంత నమ్మానురా నిన్ను. అమ్మ తర్వాత అమ్మనే నన్ను మోసం చేయాలనిపించిందిరా.
ఏంటి పెద్దత్తయ్య మీ ప్రాబ్లం? అయినా మీరు మాకు డబ్బులు ఇచ్చారని మీ దగ్గర ప్రూఫ్ ఉందా? కానీ మా దగ్గర ప్రూఫ్ ఉంది, మేము మీకు డబ్బులు ఇచ్చినట్టు.
ఓహో, ముందే ప్లాన్ చేసుకున్నారా? నమ్మిచ్చి మోసం చేశారు కదరా.
ఏంటి మోసం గురించి మీరే మాట్లాడుతున్నారా పెద్దమ్మ?
నేను పుట్టి పెరిగిన కాంచి ఒకళ్ళని మోసం చేయలే, నా కష్టం నేను తిని ఇంతవాళ్ళం అయ్యాం.
అవునా? అయితే మీరు తినే ప్రతి మెతుకులో మీ పేరు కాకుండా మా అమ్మ నాన్న పేరు ఎందుకుంది పెద్దమ్మ?
మేము తినే మెతుకుల మీద మీ అమ్మ నాన్న పేరుందన్నావు కదరా, మీ అమ్మ నాన్నకి ఏముందిరా మాకు పెడతాకి? అసలు మీకేం తెలుసురా, మీ నాన్న తాగి తాగి పోయాడు. మీ అమ్మ ఆయన గురించి ఆలోచించి మీ అమ్మ కూడా పోయింది. పోనే కదా శారదీసి ఇంత దూరం చేసి పెళ్లి చేస్తే నన్నే అంటావా?